హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే, నా పేరు శ్రీలక్ష్మి, మా అమ్మ పేరు వసుధ. మేము విశాఖపట్నంలో ఉంటున్నాము. అమ్మ ఏవిఎన్ కాలేజ్ హై స్కూల్లో టీచర్. నేను ఏవిఎన్ కాలేజ్ హై స్కూల్లోనే చదువుతున్నాను. అమ్మ నేను రోజు స్కూల్కి స్కూటీ మీద వెళ్తాము. నా క్లాసులు ముందుగా అయిపోతే అమ్మ వచ్చే వరకు టీచర్స్ రూమ్లో వెయిట్ చేస్తాను. అలానే అమ్మ క్లాస్ ముందు అయిపోయినా నేను వచ్చే వరకు అమ్మ వెయిట్ చేస్తుంది. ఇద్దరం కలిసి స్కూటీ మీద ఇంటికి వెళ్తాము. మా ఇంటికి కొంచెం దూరంలోనే మామయ్య, మా అమ్మ కన్నయ్య కుటుంబం ఉంటుంది. మామయ్య పోలీస్ అధికారి. మామయ్యకు కూతురు, ఒక కొడుకు. పెందుర్తి దగ్గర ఒక గ్రామంలో అమ్మమ్మ తాతయ్య ఉంటారు. 2-3 రోజులకు ఒక మారు మేం మామయ్య ఇంటికి వెళ్ళటమో, మామయ్య కుటుంబ సభ్యులు మా ఇంటికి రావటమో జరుగుతుంది. సెలవులు వస్తే అమ్మమ్మ గారింటికి వెళ్తాము. నేను 10వ తరగతి ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను. ఏవిఎన్ కాలేజీలో ఇంటర్లో చేరాను. కాలేజీలో మొదటి రోజు యాంటీ ర్యాగింగ్ స్క్వాడ్ విద్యార్థులు వచ్చారు. ఆ వచ్చిన వారిలో ఒక విద్యార్థి తన పేరు శశికాంత్ అని, డిగ్రీ 2వ సంవత్సరం చదువుతున్నానని, college anti ragging squad secretary అని చెప్పి పరిచయం చేసుకున్నాడు. అలానే తన వెంట వచ్చిన వారంతా వారి వారి వివరాలు చెప్పి పరిచయం చేసుకున్నారు. మా పరిచయాలు అయిపోయాయి. ఇప్పుడు మీ పరిచయాలు మొదలు పెడతారా? ముందుగా ఎవరు మొదలు పెడతారు అంటూ క్లాస్ మొత్తం చూసి, చెల్లమ్మ నీవు మొదలు పెడతావా అంటూ నా వైపు చూసి నన్ను అడిగాడు. నన్ను చెల్లమ్మ అని పిలిచినందుకు నాకు చాలా ఆనందం వేసింది. హుషారుగా లేచి నా గురించి అంతా చెప్పేసి చివరిగా వసుధ టీచర్ కూతుర్ని అని చెప్పాను. నువ్వు వసుధ మేడం కూతురువా అంటూ అంతా వచ్చి నాతో మాట్లాడడం మొదలుపెట్టారు. ఆ రోజు నుంచి నేను ఎక్కడ కనిపించిన శశికాంత్ చెల్లమ్మ అంటూ మాట్లాడడం, నా క్షేమ సమాచారాలు తెలుసుకోవటం చేస్తున్నాడు. నా క్లాస్లో చెప్పిన పాఠాలు ఏవైనా అర్థం కాకపోతే చక్కగా అర్థమయ్యేటట్టు చెబుతున్నాడు. ఒకరోజు అమ్మ నేను మార్కెట్కి వెళ్ళాము. శశికాంత్ కూడా మార్కెట్కి వచ్చాడు. అమ్మను చూసి నమస్తే మేడం, బాగున్నారా అంటూ అమ్మ పాదాలు నమస్కరించాడు. ఒరేయ్, నువ్వు శశికాంత్వి కదూ, ఎక్కడ ఉన్నావురా, ఏం చేస్తున్నావురా అంటూ అమ్మ అడిగింది. శశికాంత్ మాట్లాడుతూ తాను ఇంటర్ గాయత్రి కాలేజీలో చదివానని, డిగ్రీ ఏవిఎన్ కాలేజీలోనే చేరానని చెప్పాడు. అమ్మ శశికాంత్ని నాకు పరిచయం చేస్తూ, వీడు స్కూల్లో నా స్టూడెంటు, చాలా మంచివాడు అంది. నన్ను పరిచయం చేస్తూ ఇది నా కూతురు శ్రీలక్ష్మి, ఏవిఎన్ కాలేజీలోనే ఇంటర్ చదువుతుంది అనగానే నేను అమ్మతో, అమ్మ నన్ను చెల్లమ్మ అని పిలుస్తున్నాను చెప్పాను కదా, ఈ అన్నయ్యే అన్నాను. అవునా శశి, మీరిద్దరు ఇదివరకే ఒకరికి ఒకరు తెలుసన్నమాట అంది అమ్మ. రాఖీ పండగ ఇంకో 2 రోజులు ఉందనగా అమ్మ నేను రాఖీలు కొనడానికి వెళ్ళాము. అమ్మ మామయ్యకు రాఖీ కొంటుంది. నేను అమ్మతో అడిగాను, అమ్మ నేను శశికాంత్ అన్నయ్యకు రాఖీ కట్టనా అని. కట్టవే అంది అమ్మ. శశికాంత్ అన్నయ్య కోసం నేను ఒక రాఖీ కొన్నాను.
రాఖీ పండగ ముందు రోజు అమ్మ నేను కాలేజ్ నుంచి ఇంటికి బయలుదేరుతుండగా శశికాంత్ అన్నయ్య కనిపించాడు. అమ్మ అన్నయ్యను పిలిచింది. ఒరే శశి, మీ చెల్లెలు నీకు రాఖీ కడుతుందట, రేపు ఉదయం ఇంటికి రారా అని. అలాగే మేడం అంటూ అన్నయ్య ఆనందంగా నవ్వాడు. రాఖీ పండగ రోజు మామయ్య తన కుటుంబ సభ్యులంతా మా ఇంటికి వచ్చారు. అమ్మ మామయ్యకు రాఖీ కట్టింది. అంతా కబుర్లు చెప్పుకుంటున్నాము. ఇంతలో శశికాంత్ వచ్చాడు. ఆరణాల తెలుగుదనం ఉట్టిపడేలా పంచలాల్చి కండువ ధరించి వచ్చాడు. రారా శశి అని అమ్మ అనగానే లోపలికి వచ్చాడు. మామయ్యకు శశికాంత్ని పరిచయం చేశాను. శశికాంత్కి రాఖీ కట్టాను. నాకు ఒక ప్యాకెట్ ఇచ్చాడు. ఆ ప్యాకెట్ విప్పి చూడగా అందులో ఒక చీర, జాకెట్ ముక్క, పసుపు కుంకుమ, అక్షంతలు, పూలు, గాజులు ఉన్నాయి. మీ చెల్లెలికి మంచి గిఫ్ట్ ఇచ్చావురా శశి అంది అమ్మ. మామయ్య, ఏమో శశికాంత్, నీ తల్లిదండ్రులు ఏం చేస్తుంటారో అని అడిగాడు. శశికాంత్ సమాధానమిస్తూ, మా అమ్మ నాన్న నా చిన్నప్పుడే విడిపోయారంట సార్. మా నాన్నగారు మద్రాసులో చిన్న ఉద్యోగం చేస్తారంట అని చెప్పాడు. మీ నాన్నగారిది చిన్న ఉద్యోగం అయితే నీ చదువుకు అయ్యే ఖర్చులు అంటూ మామయ్య ప్రశ్నించాడు. నేను శ్రీలక్ష్మి షిప్పింగ్లో పార్ట్ టైం కంప్యూటర్ ఆపరేటర్గా ఉద్యోగం చేస్తూ చదువుకుంటున్నాను సార్ అని చెప్పాడు. 18 సంవత్సరంలో నిండిన తర్వాత ఎవరి ఖర్చులకు వారే సంపాదించుకోవాలని మా నాన్నగారు ఇంటర్ తర్వాత నన్ను సంపాదించుకుంటూ చదువుకోమని చెప్పారు సార్ అన్నాడు. చూడవే శ్రీలక్ష్మి, అన్నయ్య అని పిలిస్తే సరిపోదు, తనలా బాధ్యతగా ఉండాలి. 18 సంవత్సరాలు నిండిన తర్వాత తను సంపాదించుకుంటూ చదువుకున్నాడు. ఒరే శశి, మీ నాన్నగారు ఆలోచించినట్టు అంతా ఆలోచిస్తే మన దేశం ఎప్పుడో బాగుపడేదిరా అన్నారు అమ్మ మామయ్య ఇద్దరు ఒకేసారి. అంతా టిఫిన్ తిన్నాము. శశికాంత్ వెళ్తాను అంటూ లేచాడు. రే శశి, మీ చెల్లెలి వయసు ఇప్పుడు 17 నిండి 18 వచ్చిందిరా. ఇంటర్ మొదటి సంవత్సరం రిజల్ట్ వచ్చేసరికి తనకు 18 నిండుతుంది. మీ చెల్లెలు ఇంటర్ మొదటి సంవత్సరం మంచి మార్కులతో పాస్ అయితే తన పుట్టినరోజుకు ఒక యాక్టివా కొనిస్తాను అన్నాడు మామయ్య. అమ్మ మాట్లాడుతూ, శశి మీ చెల్లెలికి చదువుతున్న సబ్జెక్టులో వస్తున్న సందేహాలు తీర్చడమే కాదు, వీలైనప్పుడల్లా నువ్వే తనకు డ్రైవింగ్ కూడా నేర్పించాలి అంది. అలానే మేడం, నేను ఒక మాట అడగవచ్చా అని శశి అన్నాడు. ఏమిట్రా అడుగు అంది అమ్మ. మిమ్మల్ని అమ్మ అని పిలవచ్చా అని అంటూ శశి ఆనంద బాష్పాలు రాల్చాడు. అంతకంటేనా, ఈ క్షణం నుంచి నీవు నన్ను అమ్మ అనే పిలవాలి అంటూ అమ్మ శశి అన్నయ్య నోట్లో స్వీట్ పెట్టింది. అమ్మ అంటూ ఆనంద బాష్పాలు నిండిన నేత్రాలతో అన్నయ్య అమ్మ పాదాలకు నమస్కరించాడు. అన్నయ్య నాకు చదువులో వస్తున్న సందేహాలు కాలేజీలోనే నివృత్తి చేస్తున్నాడు. నేను ఇంటికి వచ్చి శ్రద్ధగా చదువుకుంటున్నాను. తనకు వీలైనప్పుడల్లా వచ్చి నాకు డ్రైవింగ్ నేర్పిస్తున్నాడు. అమ్మకు నా డ్రైవింగ్ మీద నమ్మకం కుదిరింది. ఓ 3 నెలల తర్వాత నుంచి ఇంటి చుట్టుపక్కలకు 2-3 వీధుల అవతలకు ఎక్కడికైనా వెళ్ళవలసి వచ్చినప్పుడు నన్ను డ్రైవింగ్ చేయమని చెబుతూ అమ్మ వెనుక కూర్చుంటుంది. ఇంటర్ మొదటి సంవత్సరం పరీక్షలు రాశాను. కాలేజ్ సెలవులు ఇచ్చారు. అమ్మకు కూడా స్కూల్ సెలవులు ఇచ్చారు. అమ్మమ్మ గారింటికి వెళ్ళాము. నేను డ్రైవింగ్ నేర్చుకుంటున్నాను అని, చక్కగా డ్రైవింగ్ చేయగలుగుతున్నాను అని అమ్మమ్మతో అమ్మ చెప్పింది. అమ్మమ్మ గారింట్లో యాక్టివా ఉంది.
తాతయ్య గారు ఇంటి నుంచి పొలానికి వెళ్ళటానికి, ఇంకెక్కడికైనా వెళ్ళటానికి యాక్టివా వాడుతారు. నేను డ్రైవింగ్ నేర్చుకుంటున్నాను అని అమ్మమ్మతో అమ్మ చెప్పగానే అమ్మమ్మ తాతయ్యను పొలంలో దించేసి బండి తీసుకుని రమ్మని నాకు ఆర్డర్ వేసింది. ఆ రోజు నుంచి అమ్మమ్మకు తాతయ్యకు నేను డ్రైవర్ అయిపోయాను. తాతయ్య పొలానికి కానీ, జంక్షన్కి కానీ, పంచాయతీ ఆఫీసుకి కానీ, మార్కెట్కి కానీ వెళ్ళాలంటే శ్రీలక్ష్మి నన్ను దించిరావే అనేవారు. తాతయ్య గారిని దించేసి ఇంటికి వచ్చిన తర్వాత అమ్మమ్మ బంధువుల స్నేహితుల ఇంటికి నేను అమ్మమ్మ వెళ్ళేవాళ్ళం. సెలవులు అయిపోయి కాలేజీలు తెరిచారు. ఇంటర్ ఫలితాలు వచ్చాయి. నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను. మామయ్య బైక్ కొనమని 50,000 రూపాయలు ఇచ్చారు. అన్నయ్య ఎలక్ట్రిక్ బైక్ కొనుక్కోమని సలహా ఇచ్చాడు. ఎలక్ట్రిక్ బైక్ అయితే పెట్రోల్ అవసరం ఉండదని, ఛార్జింగ్ పెడితే చాలు అని అన్నాడు. మామయ్య కూడా ఎంక్వైరీ చేసి చివరకు ఎలక్ట్రిక్ బైక్కే మొగ్గు చూపాడు. నా 19వ పుట్టినరోజు వచ్చింది. అమ్మ మామయ్య ఎలక్ట్రిక్ బైక్ కొని ఇంటికి తీసుకుని వచ్చారు. అమ్మమ్మ, తాతయ్య, మామయ్య కుటుంబం, అమ్మ, అన్నయ్య అందరితో చక్కగా ఆనందంగా జరిగింది. నా పుట్టినరోజున జరిగిన 2 రోజులకు లెర్నింగ్ డ్రైవింగ్ లైసెన్స్ కోసం అన్నయ్య నేను వెళ్ళాము. లెర్నింగ్ లైసెన్స్ తీసుకుని ఇంటికి వచ్చినప్పటికీ అమ్మమ్మ, తాతయ్య, మామయ్య, అత్త ఉన్నారు. ఇంట్లో గంభీర వాతావరణం ఉంది. నేను వెళ్ళి అమ్మమ్మ నాకు లెర్నింగ్ లైసెన్స్ వచ్చింది అంటూ అమ్మమ్మను గట్టిగా వాటేసుకున్నాను. అమ్మమ్మ నన్ను వాటేసుకుని ఏడవటం మొదలుపెట్టింది. ఏమైందమ్మమ్మ అని అడిగాను. సమాధానం లేదు. ఏమైంది సారా అని అన్నయ్య మామయ్యను అడిగాడు. ఆ రాస్కెల్ నోటీస్ పంపాడు అన్నాడు మామయ్య. మామయ్య మా నాన్నగారిని రాస్కేల్ అంటూ సంబోధిస్తాడు. ఆ రాస్కెల్ ఇంత పని చేస్తారనుకోలేదు అంటూ మామయ్య పటాపట పళ్ళు కొరుకుతున్నాడు. ఇప్పుడు ఏం చేద్దాంరా, శ్రీలక్ష్మిని పంపక తప్పదా అంటూ అమ్మ కూడా ఏడవటం మొదలుపెట్టింది. ఏమైందమ్మా అంటూ అన్నయ్య అమ్మ దగ్గరకు వెళ్ళాడు. అప్పుడు మామయ్య చెప్పాడు, మా అమ్మ నాన్నలకు ఒక కొడుకు పుట్టిన తర్వాత నేను పుట్టానని, నేను పుట్టిన కొన్ని రోజులకే గొడవలు మొదలయ్యాయని, కొడుకును మా నాన్నగారి దగ్గర, నన్ను మా అమ్మ దగ్గర ఉంచి విడిపోవటానికి పెద్ద మనుషుల సమక్షంలో నిర్ణయం తీసుకున్నారని, మా అమ్మ మా నాన్నగారి దగ్గర నుంచి పరిహారం కానీ భరణం కానీ ఆశించలేదని, అలా అని పుట్టింటి వారి దగ్గర కూడా ఆధారపడకుండా ఉద్యోగం చేసి తన కష్టార్జితంతో నన్ను పోషిస్తుందని తెలిసింది. నా వయసు ఇప్పుడు 18 సంవత్సరంలో నిండింది కాబట్టి అమ్మాయి పుట్టినప్పటి నుంచి 18 సంవత్సరంలో నిండే వరకు తల్లి సంరక్షణలో ఉండాలని, 18 సంవత్సరంలో నిండిన తర్వాత తండ్రి దగ్గర ఉండాలని, కాబట్టి నన్ను తన తండ్రి దగ్గరకు పంపమని మా నాన్నగారు కోర్టు నోటీస్ పంపారు. మా నాన్నగారికి అప్పుడప్పుడు మామయ్య రాస్కెల్ అని తిట్టడం ద్వారా వింటున్నాను తప్ప మా నాన్నగారు ఎక్కడుంటారు, ఎలా ఉంటారు, ఏం చేస్తుంటారో కూడా నాకు తెలియదు. ఈరోజు వచ్చిన నోటీస్తో ఇంట్లో ఈ వాతావరణం అల్లుకుంది. మామయ్య చెప్పింది విన్న తర్వాత అమ్మ, మనం ఇబ్బంది పడవలసిన పని లేదు.
చట్టం 18 సంవత్సరం నిండిన తర్వాత అమ్మాయి తల్లి దగ్గర కానీ తండ్రి దగ్గర కానీ తనకు ఎక్కడ ఉంటే ఇష్టమో అక్కడ ఉండవచ్చు అని చెబుతుంది అన్నాడు. ఏమిట్రా శశికాంత్ చెబుతున్నది నిజమా అని అమ్మమ్మ మామయ్యను అడిగింది. నిజమే, కానీ ఆ రాస్కెల్ మన దగ్గరకు రానిస్తాడా అని మామయ్య అన్నాడు. ఆ రాస్కెల్ ఎలా అయితే కోర్టు నుంచి శ్రీలక్ష్మిని తీసుకుని వెళ్తాడో అలాగే శ్రీలక్ష్మి కోర్టులో మా అమ్మ దగ్గర ఉంటాను అని చెబితే శ్రీలక్ష్మి మన దగ్గరే ఉండవచ్చు అని తాతయ్య గారు చెప్పారు. Thanks రా శశి, నా నెత్తి మీద పాలు పోసావు కదరా శశి అంటూ అమ్మ అన్నయ్యకు షేక్ హ్యాండ్ ఇచ్చింది. అమ్మమ్మ తాతయ్య, అమ్మ, నేను, అన్నయ్య కోర్టుకు వెళ్ళాము. మామయ్య డ్యూటీలో కోర్టుకు వచ్చాడు. ఇంతలో కారు వచ్చింది. కారు చూసి ఆ రాస్కెల్ వచ్చినట్టున్నాడు అని మామయ్య కోపంగా అన్నాడు. నేను కారు వైపే చూస్తున్నాను. జడ్జి గారు వచ్చారు. మా నాన్నగారు కారులోంచి దిగారు. మా సారు వచ్చారు అంటూ అన్నయ్య భయపడి దాక్కున్నాడు. ఏమైందిరా శశి అని మామయ్య అన్నయ్యను అడిగాడు. ఆ కారులోంచి దిగిన వ్యక్తి మా కంపెనీ ఎండి గారు. నేను జ్వరం అని చెప్పి సెలవు పెట్టాను. నన్ను ఇక్కడ చూస్తే ఏమంటారో అని భయంగా ఉంది అని అన్నయ్య అన్నాడు. నేను ఉన్నానుగా, ధైర్యంగా ఉండు అంటూ మామయ్య అన్నయ్యకు భరోసా ఇచ్చాడు. కోర్టు మొదలైంది. మా పేర్లు పిలిచారు. అమ్మ, అమ్మమ్మ, తాతయ్య నన్ను పంపకుండా ఉంచడానికి విశ్వ ప్రయత్నాలు చేశారు. మా నాన్నగారు నన్ను తీసుకుని వెళ్ళాలి అని పట్టుబిగించారు. చివరకు జడ్జి గారు ఒక నెల రోజుల పాటు మా నాన్నగారి దగ్గర ఉండి రమ్మని నాకు చెప్పారు. నాకు తోడుగా శశి అన్నయ్యను ఉంచాలని అమ్మ అడిగింది. మా నాన్నగారు ఒప్పుకున్నారు. నన్ను కారులో కూర్చోబెట్టి వెళ్ళలేక వెళ్ళలేక అమ్మ విడిచి వెళ్ళింది. కారులో నాన్నగారు, నేను, శశి అన్నయ్య ఎయిర్పోర్ట్ వరకు, అక్కడి నుంచి విమానం ఎక్కి మద్రాసు చేరుకున్నాము. మద్రాసులో దిగి ఇంటికి చేరుకున్నాము. ఇంటి గేటు దగ్గర దాదాపు 50 మంది ఉన్నారు. నాకు హారతి ఇచ్చి ఇంటి లోపలికి తీసుకుని వెళ్ళారు. ఇదిగో మీ నాయనమ్మ తాతయ్య అని నాన్నగారు చెప్పగానే శ్రీలక్ష్మి అంటూ ఆనంద బాష్పాలు నిండిన నేత్రాలతో నాయనమ్మ నన్ను అల్లుకపోయింది. ఇంట్లో అందరితో పరిచయాలయ్యాక మాది చాలా పెద్ద కుటుంబం అని అర్థమైంది. శశి ఎప్పురా తిరుగు ప్రయాణం అని నాన్నగారు అడిగారు. సోమవారం ఉదయం అయితే చెల్లెలు కాలేజీకి వెళ్ళటానికి ఇబ్బంది ఉండదు అంటూ అన్నయ్య జవాబిచ్చాడు. సోమవారం ఉదయానికి అన్నయ్యకు నాకు మద్రాసు నుంచి విశాఖపట్నం వెళ్ళటానికి విమానం టికెట్లు తీశారు. ఇంట్లో చాలా ఆనందంగా గడిచింది. సోమవారం ఉదయం మళ్ళీ ఎప్పుడు కనిపిస్తావే నాయనమ్మకు అంటూ మా నాయనమ్మ నన్ను పట్టుకుని ఏడ్చేసింది. మద్రాసులో విమానం ఎక్కి విశాఖపట్నంలో విమానం దిగి శశి అన్నయ్య నేను శ్రీలక్ష్మి షిప్పింగ్ గెస్ట్ హౌస్కి వెళ్ళాము. అక్కడి నుంచి ఇంటికి వెళ్ళాము. అమ్మ శ్రీలక్ష్మి అంటూ నన్ను గట్టిగా వాటేసుకుంది. అమ్మను విడిచి నేను ఉన్నది 4 రోజులే, కానీ ఈ 4 రోజులు అమ్మ ఎంతగా నా గురించి తప్పించిందో అమ్మను చూశాక, ఇంటిని చూశాక అర్థమైంది. అమ్మ ఎలా ఉన్నావమ్మా అంటూ అమ్మ కన్నీటిని తుడుస్తూ అడిగాను. నేను బాగానే ఉన్నాను, నువ్వెలా ఉన్నావు తల్లి అంటూ అమ్మ ఆర్తితో అడిగింది. అమ్మ చెల్లి కాలేజీ వెళ్ళాలి అని చెప్పి ఒప్పించాను కాబట్టి చెల్లి ఇక్కడే శ్రీలక్ష్మి షిప్పింగ్ గెస్ట్ హౌస్లో ఉంటుంది.
కాలేజీలో రోజు చెల్లిని మీరు చూడవచ్చు అన్నాడు. నిజమా శ్రీలక్ష్మి, మీ నాన్నగారు ఒప్పుకున్నారా అంటూ సంభ్రమాశ్చర్యాలతో అమ్మ అడిగింది. అవునమ్మా, అన్నయ్య చెప్పి ఒప్పించారు అని చెప్పాను. Thanks రా శశి అంటూ అమ్మ అన్నయ్యకు నాకు నోరు తీపి చేసింది. నేను అమ్మకు అన్నం తినిపించాను. నేను రోజు కాలేజీకి రావటం, కాలేజీలో అమ్మను కలవటం, శ్రీలక్ష్మి షిప్పింగ్ గెస్ట్ హౌస్లో ఉండటం జరుగుతుంది. ఆదివారం వచ్చింది. నేను నిద్ర లేచేటప్పటికీ అన్నయ్య ఆఫీస్కి వెళ్ళాడట. ఆఫీస్ ఫోన్ చేశాను. ఆఫీసులో చాలా ముఖ్యమైన పనులు ఉన్నాయని, నన్ను తయారై ఆఫీస్కి రమ్మని, అక్కడే కలిసి టిఫిన్ చేద్దామని అన్నయ్య చెప్పాడు. నేను స్నానాధికాలు పూర్తి కావించి తయారై ఆఫీస్కి వెళ్ళాను. నాన్నగారు శ్రీలక్ష్మి welcome to your office అన్నారు. నాన్నగారు నేను అన్నయ్య టిఫిన్ చేసిన తర్వాత నన్ను ఆఫీస్లో ఉండమని చెప్పి నాన్నగారు పోర్టుకు వెళ్ళారు. ఆఫీస్ అంతా తిరిగి చూశాను. శశి అన్నయ్య అంటే అంతా భయపడుతున్నారు. తనతో మాట్లాడాలంటే ఒకటికి 100 సార్లు ఆలోచిస్తున్నారు. ఎవరైనా శశి అన్నయ్యతో మాట్లాడితే 100 మాటలు విని 1-2 మాటలతో సమాధానం చెబుతున్నారు. నేను సంవత్సర కాలంగా చూస్తున్న నా శశి అన్నయ్య ఆఫీస్లో ఇలా ఉంటాడా అనిపించింది. మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత, ఒరే శశి, ఎప్పుడు ఆఫీస్ పనేనా? మీ చెల్లెల్ని తీసుకుని అలా షికారుకు సినిమాకు వెళ్ళే ఆలోచన లేవా అని అన్నారు. కొంచెం పని ఉంది, పూర్తి కాగానే వెళ్తామండి అన్నారు అన్నయ్య. అన్నయ్య పని పూర్తి కాగానే ఆఫీస్ కారు ఖాళీగా ఉందని తెలిసింది. కారు తీసుకొని అన్నయ్య నేను ఇంటికి వెళ్ళాము. అమ్మతో కొంతసేపు గడిపిన తర్వాత అమ్మ, అన్నయ్య, నేను సాయంత్రం షికారుకు బయలుదేరాము. అమ్మ మనసులో దిగులు పోయి కొద్దిగా ఆనందం కనిపించింది. నెల రోజులు గడిచింది. కోర్టుకు వెళ్ళాము. కోర్టులో జడ్జి గారు నా ఉద్దేశం అడిగారు. నాకు అమ్మా నాన్న ఇద్దరు కావాలండి అని మాత్రం చెప్పాను. మీ అమ్మ దగ్గరకు వెళ్ళొద్దని మీ నాన్నగారు నిన్ను కట్టడి చేశారా అని అడిగారు జడ్జి గారు. లేదండి, ఈ నెల రోజుల్లో ఓ 10 మార్లు మా అమ్మను కలిశానండి. అమ్మని కలిసిన ప్రతి మారు మా నాన్నగారికి చెప్పానండి. నాన్నగారు సంతోషించారు తప్ప కట్టడి చేయలేదు అని చెప్పాను. నీ చదువుకు కానీ నీకు ఇంకా ఏ విధమైన ఇబ్బందులు కానీ ఉన్నాయా అని జడ్జి గారు అడిగారు. మా నాన్నగారి దగ్గర లేకపోయినా నా అన్ని అవసరాలు చూసుకోవటానికి శశి అన్నయ్య నియమించారు. నాకు ఏ విధమైన ఇబ్బంది లేదండి అని చెప్పాను. మీ అమ్మాయి ఇప్పుడు ఒక నెల తల్లి దగ్గర ఉంటుంది అని జడ్జి గారు అన్నారు. మా అమ్మాయిని తన తల్లి దగ్గరే ఉండనివ్వండి, కానీ కాలేజ్ సెలవు రోజుల్లో మాత్రం నా దగ్గరికి పంపండి చాలు అని నాన్నగారు అభ్యర్థించారు. అమ్మ సరే అనటంతో జడ్జి గారు వచ్చే నెలకు వాయిదా వేశారు. కాలేజీకి వెళ్ళి వచ్చిన తర్వాత వీలైనంత ఎక్కువసేపు అమ్మతో గడుపుతున్నాను. ఆదివారం ఉదయం డ్రైవర్ కారు తీసుకుని వచ్చాడు. శశి ఎక్కడా అని అమ్మ డ్రైవర్ని అడిగింది. ఆఫీస్లో ముఖ్యమైన పని ఉందని నన్ను వెళ్ళమని చెప్పారండి అని డ్రైవర్ అమ్మతో చెప్పాడు. శశి లేకుండా అమ్మాయిని నేను పంపలేను అని అమ్మ చెప్పింది. డ్రైవర్ నాన్నగారికి ఫోన్ చేశాడు. 10 నిమిషాలు నాన్నగారు వచ్చారు. నాన్నగారు రండి అంటూ నాన్నగారిని చెయ్యి పట్టుకుని ఇంట్లోకి తీసుకుని వచ్చాను. అమ్మ బెడ్రూమ్లోకి వెళ్ళింది. అమ్మ నువ్వు కూడా రా అంటూ అమ్మను బలవంతంగా తీసుకుని వచ్చి హాల్లో కూర్చోబెట్టాను.
అమ్మా నాన్న ఎదురెదురుగా కూర్చున్నారు. నాన్నగారు కాఫీ టీ ఏం తీసుకుంటారు? నా చేత్తో నేను స్వయంగా చేస్తాను అని అడిగాను. మీ నాన్నగారికి గడ్డ పెరుగులో పంచదార కలిపి తినడం చాలా ఇష్టం. డైనింగ్ టేబుల్ మీద గడ్డ పెరుగు ఉంది. ఒక గ్లాసులో పంచదార గడ్డ పెరుగు వేసి బాగా కలిపి ఇవ్వు అంది అమ్మ. అలాగే అమ్మ అంటూ కలిపి నాన్నగారికి ఇచ్చాను. నాన్నగారు తినటం అయిన తర్వాత వసుధ పాపను సాయంత్రం పంపిస్తాను, వెళ్ళొస్తాము అని నాన్నగారు అన్నారు. అమ్మ దగ్గర నుంచి సమాధానం లేదు. కానీ అమ్మ ఇంటి గుమ్మం వరకు వచ్చి మేము కారులో కూర్చొని కారు కదిలే వరకు అక్కడే నించుంది. నాన్నగారు నేను శ్రీలక్ష్మి షిప్పింగ్ గెస్ట్ హౌస్కి వెళ్ళాము. అక్కడ నాయనమ్మ తాతయ్య గారు ఉన్నారు. ఎలా ఉన్నావే శ్రీలక్ష్మి అంటూ నాయనమ్మ ముద్దాడుతూ నన్ను తన పక్కన కూర్చోబెట్టుకుని కబుర్లు చెప్పటం మొదలుపెట్టింది. ఇంతలో శశి అన్నయ్య వచ్చాడు. ఒరే శశి, మీ కన్న తల్లి మనసులో స్థానం సంపాదించావు. నీ తోడబుట్టిన దాన్ని మన ఇంటికి తీసుకుని వచ్చావు. మరి మీ అమ్మను మన ఇంటికి ఎప్పుడు తీసుకుని వస్తావురా అని నాయనమ్మని అడిగింది. నాయనమ్మ మాట విని ఒక క్షణం అయోమయం అయ్యాను. నాయనమ్మ, ఏమిటి శశి అన్నయ్య నాకు తోబుట్టినవాడా అని అడిగాను. ఏమిటే అంత విడ్డూరంగా మాట్లాడుతున్నావు? మీ అమ్మా నాన్నలకు మొదటి సంతానం శశి, రెండవ సంతానం నువ్వు. ఈ విషయం నీకు ఇంతవరకు తెలియదా అని అడిగింది. ఇంతలో నాయనమ్మ సెల్ రింగ్ అయింది. సెల్ మాట్లాడుతున్న నాయనమ్మ బెడ్రూమ్లోకి వెళ్ళింది. శశి అన్నయ్య నా దగ్గరికి వచ్చాడు. శ్రీలక్ష్మి, మన అమ్మా నాన్న ఇద్దరు చాలా మంచివారు. ఏవో చిన్న మనస్పర్ధలు వచ్చి ఇన్నాళ్ళు దూరంగా ఉంటున్నారు. అమ్మను నాన్నను కలపవలసిన బాధ్యత మన మీద ఉంది అన్నాను. నేను నీతో మాట్లాడను పో, నువ్వు నా అన్నయ్య అని నాకు చెప్పకుండా ఎందుకు దాచిపెట్టావు అని బుంగమూతి పెట్టాను. నీకు చెప్పలేదు కానీ నిన్ను కలిసినప్పటి నుంచి చెల్లమ్మ అని పిలుస్తున్నాను కదా, అన్నగా నీకు చేయవలసినవన్నీ చేస్తున్నాను కదా అన్నాడు అన్నయ్య. అయినా నువ్వు చేసిన తప్పే అని గట్టిగా అన్నాను. సరే, అన్నయ్య చేసిన తప్పుకు చెల్లమ్మ ఏమి శిక్ష వేస్తుందో అంటూ శశి అన్నయ్య వచ్చి నా పక్కన కూర్చున్నాడు. అమ్మకు బోటు షికారంటే చాలా ఇష్టము. అమ్మను ఒకమారు మన సొంత బోట్లో బోటు షికారు చేయించాలన్నయ్య అన్నాను. తప్పకుండా చేయిద్దాము అన్నాడు అన్నయ్య. రోజులు గడుస్తున్నాయి. అమ్మ పుట్టినరోజు అన్నయ్య అమ్మతో మనము బోటు షికారుకు వెళ్దాము అన్నాడు. ఆ రోజే మామయ్య అత్తారి తరపు బంధువుల పెళ్లి ఉందని అమ్మమ్మ తాతయ్య మామయ్య కుటుంబం వెళ్ళారు. నేను కూడా అమ్మను బలవంతం చేశాను. అమ్మ సరే అంది. హర్బల్ గేటు దగ్గరకు అన్నయ్య అమ్మ నేను వెళ్ళగానే అక్కడ శ్రీలక్ష్మి షిప్పింగ్ ఉద్యోగులు మాకు నమస్కారం చేసి సగౌరవంగా కొత్త బోటు దగ్గరకు తీసుకొని వెళ్ళారు. అమ్మ చేత కొబ్బరికాయ కొట్టించి అమ్మ మొట్టమొదటిసారిగా బోటులోకి ఎక్కించాము. ఆ బోటుకు వసుధ అని అమ్మ పేరే పెట్టాము. అమ్మకు రెండు వైపులా అన్నయ్య నేను. బోటు షికారుకు బయలుదేరింది. మేము సముద్రం మధ్యలో ఉన్నాము. ఇంతలో happy birthday to you Vasudha అంటూ పాట బోట్లో వినిపించింది. నాన్నగారు అమ్మకు ఇష్టమైన కోవా కజ్జికాయ స్వీట్ ప్యాకెట్తో ఎదురుగా వచ్చారు. నాన్నగారి వెంట నాయనమ్మ, తాతయ్య, బాబాయి అంతా కుటుంబ సభ్యులతో వచ్చారు. మీ పెద్దమ్మ వసుధ పుట్టినరోజు ఈరోజే అని నాయనమ్మ పిల్లలతో చెప్పింది. హ్యాపీ బర్త్డే టు you పెద్దమ్మ అంటూ పిల్లలంతా వచ్చి అమ్మని చుట్టేశారు. అమ్మ చుట్టూ అంతమంది పిల్లలు ఉన్నా అమ్మ మనసు ఇంకెవరి కోసమో వెతుకుతుంది. ఒరే శశి, ఏమో శ్రీలక్ష్మి, మీరిద్దరూ మీ అమ్మ కోవా కజ్జికాయ తినిపించండి అంటూ మా నాన్నగారి సోదరి మా మేనత్త అంది. అమ్మ ఆతురతగా అన్నయ్య వైపు చూసింది. అన్నయ్య హృదయంలో ఆలోచనలు సుడులు తిరుగుతూ కంటి నుంచి ఆనంద బాష్పాలుగా పెళ్ళిబిక్కుతున్నాయి. నాన్న శశి అంటూ అమ్మ ఆప్యాయంగా చేతులు చాచింది. అమ్మ అంటూ అన్నయ్య అమ్మను అల్లుకపోయింది. 15 సంవత్సరాలుగా నిన్ను చూస్తూ ఉన్నా, నా కొడుకువని గుర్తించలేకపోయాను నాన్న అంటూ అమ్మ ఏడవటం మొదలుపెట్టింది. ప్లీజ్ అమ్మా, ఈరోజు నీ పుట్టినరోజు, ఏడవకు అంటూ అన్నయ్య నేను అమ్మ కళ్ళు తుడిచి అమ్మ కోవ కజ్జికాయ తినిపించాము. పిల్లలంతా వచ్చి అమ్మకు పరిచయం చేసుకున్నారు. అమ్మ అందరినీ ఇంటికి రమ్మని పిలిచింది. బోటు షికారు అయిన తర్వాత అమ్మ, అన్నయ్య, నేను ఇంటికి వెళ్ళాము. అన్నయ్య నేను వెళ్ళొస్తానన్నాడు. ఎక్కడికి రా వెళ్ళేది, అమ్మను చెల్లెల్ని వదిలి వెళ్తావని అమ్మ అంది. నువ్వు ఇక్కడ ఉండాల్సిందే అంటూ అమ్మ ఆర్డర్ వేసింది. సరేనమ్మా అంటూ అన్నయ్య ఉండిపోయాడు. రాత్రి భోజనం చేసిన తర్వాత నేను అన్నయ్య అమ్మ దగ్గరకు చేరాము. అమ్మ ఏమైంది, అసలు నాన్న నువ్వు ఎందుకు ఇలా విడిపోయి దూరంగా ఉంటున్నారు అని అడిగాము. అమ్మ ముందు చెప్పడానికి ఇష్టపడలేదు. అన్నయ్య నేను బలవంతం చేయటంతో అమ్మ చెప్పింది, మా నాన్నగారిది మద్రాసులో స్థిరపడిన తెలుగువారి కుటుంబం. మా నాన్నగారి పూర్వీకులంతా మద్రాసు కేంద్రంగా నౌకల ద్వారా సరుకులు ఎగుమతి చేసే వ్యాపారంలో ఉన్నారు. మా నాన్నగారి తండ్రి మా తాతయ్య గారి హయాంలో వ్యాపారం బాగా వృద్ధి చెంది విశాఖపట్నంలో కూడా వ్యాపారం ప్రారంభించాలి అని నిర్ణయించుకున్నారట. మా తాతయ్య గారు విశాఖపట్నం వస్తూ పోతూ తన వ్యాపారాలు చూసుకున్నారు. మా నాన్నగారు 10వ తరగతి పాస్ కాగానే ఇంటర్లో విశాఖపట్నం ఏవిఎన్ కాలేజీలో చేర్పించారు. నాన్నగారు చిన్నప్పటి నుంచి ప్రతి విషయం వ్యాపార కోణంలోనే చూసేవారు. ఇంటర్ చదువుతూ తన క్లాస్మేట్స్తో చక్కగా ఫ్రెండ్షిప్ చేస్తూ అందరికీ తలలో నాలుకలా వ్యవహరించేవాడు. పెందుర్తిలో 10వ తరగతి పాస్ అయి మామయ్య కూడా ఇంటర్లో ఏవిఎన్ కాలేజీలో చేరాడు. నాన్నగారు చిప్లో సామాన్లు లోడ్ చేయవలసి వచ్చినప్పుడు తన ఫ్రెండ్స్ని తీసుకుని వెళ్ళి లోడ్ చేయించేవారు. మనం జిమ్కి వెళ్ళి ఎక్సర్సైజులు చేయాలంటే జిమ్ వాడికి డబ్బులు కట్టాలి, అదే ఇక్కడైతే మనం డబ్బు సంపాదించుకోవచ్చు అని అందరికీ హితబోధ చేసేవారట. నాన్నగారికి మామయ్యకు మంచి స్నేహం కుదిరింది. పెందుర్తిలో అమ్మవారి జాతరకు మామయ్య నాన్నగారిని మా అమ్మమ్మ గారింటికి తీసుకువెళ్లారట. అక్కడ మా అమ్మని చూసి ఇష్టపడిన మా నాన్నగారు ఏదో ఒక కారణం పెట్టుకొని మా అమ్మమ్మ గారింటికి తరచుగా వెళ్తూ మా అమ్మమ్మతో పరిచయం పెంచుకోవటం మొదలుపెట్టారట. 10వ తరగతి పాస్ కాగానే అమ్మకు పెళ్లి చేసి అత్తగారింటికి పంపించేద్దామని ఆలోచనలతో అమ్మమ్మ తాతయ్య ఉన్నారట. అమ్మకు చక్కగా చదువుకొని టీచర్ ఉద్యోగం వచ్చిన తర్వాత పెళ్లి చేసుకోవాలని ఉండేదట. అమ్మ 10వ తరగతి పాస్ అయిన తర్వాత అమ్మని ఇంకా చదివించాలని నాన్నగారు మామయ్య మీద అమ్మమ్మ తాతయ్యల మీద ఒత్తిడి తీసుకువచ్చారట. చివరకు అమ్మని చదివించడానికి అమ్మమ్మ తాతయ్య ఒప్పుకున్నారట.
మామయ్యకు పోలీసు ఉద్యోగం చేయాలని ఆకాంక్ష. అందుకే ఒకవైపు పోటీ పరీక్షలకు చదువుతూ మరోవైపు శారీరక సామర్థ్యం పెంచుకునే పనిలో బిజీ బిజీగా ఉన్నాడు. నాన్నగారు అమ్మ విషయం పూర్తిగా పట్టించుకునేవారట. అమ్మ చదువు ఇంటర్ పూర్తి కాగానే డిగ్రీ చదివిస్తూ టీచర్ ట్రైనింగ్ పరీక్షలు రాయించారట. మామయ్య పోలీసు ఉద్యోగానికి పరీక్షలు రాశారట. అమ్మ పరీక్షలు పాస్ అయి టీచర్ ట్రైనింగ్కి వెళ్ళిందట. మామయ్య పోలీస్ ట్రైనింగ్కి వెళ్ళాడట. అమ్మ ఉద్యోగంలో చేరగానే అమ్మని ఇష్టపడుతున్నాను, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని నాన్నగారు మామయ్యతో అమ్మమ్మ తాతయ్యలతో చెప్పారట. అమ్మమ్మ తాతయ్య తమకు తెలిసిన వారిని మద్రాసు పంపి నాన్నగారి కుటుంబం గురించి ఎంక్వైరీ చేయించి సరే అని ఒప్పుకున్నారట. వివాహమైన తర్వాత అమ్మా నాన్నలకు మొదటి సంతానం శశి అన్నయ్య. అన్నయ్య పుట్టిన తర్వాత వ్యాపారంలో బాగా కలిసొచ్చిందట. అమ్మను ఉద్యోగం మానేయమని నాయనమ్మ తాతయ్య బలవంతం చేశారట. అమ్మ అందుకు ఒప్పుకోలేదట. ఇలా మొదలైన భేదాభిప్రాయాలు గొడవలు వరకు చేరుకున్నాయట. నేను అమ్మ గర్భంలో ఉన్నప్పుడు అమ్మను పుట్టింట్లో వదిలి వెళ్ళటానికి వచ్చిన నాన్నగారు తిరిగి వెళ్తూ అమ్మను ఉద్యోగం మానేయటానికి ఆలోచించి నిర్ణయం తీసుకో అన్నారట. ఆ మాట విన్న మామయ్యకు కోపం కట్టలు తెంచుకొని, ఒరే రాస్కెల్, మా చెల్లి 10వ తరగతి పాస్ కాగానే పెళ్లి చేసి అత్తవారింటికి పంపించేద్దాము అని మేము అనుకుంటే మా చెల్లిని చదివించాలని పట్టుబట్టి తనకు ఆశలు కల్పించింది నువ్వు, ఇప్పుడు ఇలా అంటావేంట్రా అని అన్నారట. నాన్నగారు మారు మాట్లాడకుండా వెళ్ళిపోయారట. నేను పుట్టిన తర్వాత నా బారసాలకు మా అమ్మమ్మ గారింటికి వచ్చిన నాయనమ్మ తాతయ్య ఇంకా నాన్నగారి కుటుంబ సభ్యులంతా అమ్మ ఉద్యోగం మానేసి ఇంట్లో ఉంటా అంటేనే తిరిగి తీసుకుని వెళ్ళేది అంటూ భీష్మించుకొని కూర్చున్నారట. ఆ రాస్కెల్కి ముందే చెప్పాను, మా చెల్లి వివాహమైన ఉద్యోగం చేస్తుందని, అందుకు ఒప్పుకుంటూనే పెళ్లి చేసుకోమని. ఈ విషయం మీకు కూడా చెప్పాము, మీరు సరే అంటేనే పెళ్లి జరిపించాము, మా చెల్లి ఉద్యోగం చేస్తుంది అని మామయ్య తెగేసి చెప్పారట. అయితే ఉద్యోగం చేయించుకుంటూ మీ చెల్లిని తన బిడ్డను మీ ఇంట్లోనే పెట్టుకోండి, ఇక మీకు మాకు సంబంధం లేదు అనేసి నాయనమ్మ తాతయ్య వారి వెంట వచ్చిన వారు లేచి వెళ్ళిపోయారట. ఒరే రాస్కేల్, ఇది నీ జీవిత సమస్య, ఇక్కడ చెప్పవలసింది నీ నిర్ణయం, నువ్వు ఏం చెప్పదలుచుకున్నావు అని మామయ్య నాన్నగారిని అడిగారట. మౌనమే నాన్నగారి సమాధానమైందట. ఎంత నీ ఫ్రెండ్ అయితే మాత్రం బావ అయిన తర్వాత కూడా రాస్కేల్ అంటావా, నీకంత కండకావరమా అంటూ మామయ్యను తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టుకుంటూ మా నాన్నగారి బంధువులు వెళ్ళిపోయారట. మా మామయ్య కోర్టుకు లాగుదామని ఎంత చెప్పినా మా అమ్మ వినలేదట. మా అమ్మమ్మ తాతయ్య ఎంత ప్రయత్నించినా మా నాయనమ్మ తాతయ్య ఒప్పుకోలేదట. అమ్మ అప్పటి నుంచి పుట్టింటి వారి మీద ఆధారపడకుండా టీచర్ ఉద్యోగం చేస్తూ నన్ను పెంచుతుంది. నాన్నగారు అమ్మను కలవటానికి ఎంతగానో ప్రయత్నించారట. అమ్మ ఇష్టపడలేదట. అమ్మకు అన్నయ్యను దగ్గర చేయాలన్న ఉద్దేశంతో అన్నయ్యను విశాఖపట్నంలో ఎన్విఎన్ కాలేజ్ హై స్కూల్లో చేర్చారట.
అన్నయ్య స్కూల్లో అమ్మకు చాలా దగ్గరయ్యాడు. కానీ ఏ రోజు నేను నీ కొడుకుని అని అమ్మకు చెప్పలేదు. నాన్నగారు అన్నయ్య అమ్మ గురించి నా గురించి చాలా శ్రద్ధ తీసుకున్నారు. కానీ ఈ విషయాలు ఇప్పటి వరకు మాకు తెలియలేదు. తెల్లారి నిద్రలేచి ఇంటిలో పనులు చూసుకుని కాలేజీకి వెళ్ళటానికి తయారవుతున్నాము. అమ్మ అన్నయ్యను పిలిచి, పగలంతా కాలేజ్ అని ఆఫీస్ అని ఎలా తిరిగినా రాత్రికి ఇంటికి రావాల్సిందే. నీకోసం ఇక్కడ అమ్మ చెల్లెలు ఉన్నారని గుర్తుపెట్టుకో అని అమ్మ చెప్పింది. సరేనమ్మా అని చెప్పి అన్నయ్య వెళ్ళిపోయాడు. అమ్మ నేను బండి మీద కాలేజీకి వెళ్ళాము. అన్నయ్య కాలేజీకి వెళ్ళి రావటం, మా వ్యాపారం చూసుకోవటంతో పాటు మా ఇంటికి కావలసినవన్నీ దగ్గరుండి చూసుకుంటున్నాడు. మద్రాసు నుంచి మా బాబాయి విశాఖపట్నం వస్తే వారి పిల్లలు, నా చెల్లెలు, తమ్ముళ్ళు మా ఇంటికి వస్తున్నారు. మా ఇల్లు రోజు రోజుకు సందడిగా మారుతుంది. నాకు ఇంటర్ పరీక్షలు అయ్యాయి. అన్నయ్యకు డిగ్రీ పరీక్షలు అయ్యాయి. నేను అన్నయ్య ఇద్దరు ర్యాంకులు సాధించాము. మేము చదువుకున్న ఎన్విఎన్ కాలేజ్ హై స్కూల్లో అన్నయ్యకు నాకు సన్మానం ఏర్పాటు చేశారు. సన్మాన సభకు అమ్మ, నాన్న, మామయ్య కుటుంబం, అమ్మమ్మ తాతయ్య, నాయనమ్మ తాతయ్య, బాబాయిల కుటుంబాలంతా వచ్చారు. సన్మాన సభలో అమ్మకు మాట్లాడే అవకాశం ఇచ్చారు. అమ్మ మాట్లాడుతూ, ఈ రోజుల్లో తల్లిదండ్రులు పిల్లలకు కనీస బాధ్యతల గురించి తెలియచేయడం లేదు. నేను నా ఇద్దరి పిల్లలకే కాదు, నా దగ్గర చదువుకుంటున్నా, చదువుకొని వెళ్ళిపోయిన విద్యార్థులందరికీ పాఠాలు చెప్పడంతో పాటు వారి వారి బాధ్యతలు తెలియజేస్తున్నాను. చాలామంది తల్లిదండ్రులు ఆడపిల్లల్ని బాగా ముద్దు చేస్తారు. ఒక మాట అంటే అమ్మాయి బాధపడుతుందేమో అనుకుంటూ అమ్మాయి పొరపాటున ఒక మాట అన్న వెనకేసుకుని వస్తారు. ఇలా చేయటం మూలంగా ఆ అమ్మాయిలకు వివాహమై మెట్టినింటికి వెళ్ళిన తర్వాత చిన్న చిన్న సమస్యలు కూడా పరిష్కరించుకోలేకపోతున్నారు. ఈరోజు నా కొడుకు కూతురు ఇద్దరు ఇక్కడ సన్మానం జరుగుతుంటే నాకు చాలా ఆనందంగా ఉంది అంటూ ముగించింది. సన్మాన కార్యక్రమం ముగిసింది. మాతో పాటు చదువుకున్న క్లాస్మేట్స్ చాలామంది వచ్చారు. అందరితో కలిసిన తర్వాత అమ్మ నాతోనూ అన్నయ్యతోనూ అమ్మమ్మ తాతయ్యలకు, నాయనమ్మ తాతయ్యలకు, పిన్ని బాబాయిలకు, అత్తమ్మ మామయ్యలకు పాదాలకు నమస్కారం చేయించింది. మామయ్య నాన్నగారిని పిలిచాడు. ఒరే రాస్కెల్, వచ్చి మా చెల్లెల పక్కన నిల్చో అని. అమ్మా నాన్న పక్క పక్కనే నించున్నారు. అన్నయ్యతోనూ నాతోనూ అమ్మా నాన్నల పాదాలకు మామయ్య నమస్కారం చేయించాడు. సారీరా రాస్కెల్, నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను, నీవింత బాధ్యతగా ప్రవర్తిస్తావనుకోలేదు అంటూ మామయ్య నాన్నగారిని వాటేసుకున్నాడు. అరే మనలో మనకి సారీలేమిట్రా, ఊరుకో అంటూ నాన్నగారు మామయ్యను తిరిగి వాటేసుకున్నారు. నాన్నగారు అమ్మతో, వసుధ, నువ్వు నేను దూరంగా ఉన్నప్పటికీ మన పిల్లలిద్దరినీ నీకు దగ్గరగానే పెంచాము. మన పిల్లలిద్దరి ప్రవర్తనపై పూర్తిగా నీ ప్రభావమే ఉంది. ఇకనైనా అంతా కలిసి ఉందామా? నీ అద్దెకుంటున్న ఇల్లు ఖాళీ చేసి మన శ్రీలక్ష్మి షిప్పింగ్ గెస్ట్ హౌస్లో ఉండు. మన అబ్బాయి అమ్మాయి నీతో ఉంటారు. మన బంధువులంతా వచ్చిపోతూ ఉంటారు. ఏమంటావు అని అన్నారు. అమ్మ సరేనంటూ తల ఊపింది. తల్లిదండ్రులు ఏవో కారణాల చేత దూరమైనప్పటికీ వారి పిల్లల జీవితాల మీద ఎటువంటి దృష్టిభావం పడకుండా బాధ తెలిసేటట్టు తీర్చిదిద్దిన మా అమ్మా నాన్నలకు మనసులోనే thanks చెప్పుకుంటూ అంతా శ్రీలక్ష్మి షిప్పింగ్ గెస్ట్ హౌస్కి బయలుదేరాము. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. Thank you for the listening.